Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే కవిత వంద రోజుల పైగా ఆవిడ చెప్పకూడదు తింటున్నారు జైల్లో. సో తాజాగా మాగుంట ఒక రకంగా కవితని ఒక రకంగా ఇరికించినట్టు సమాచారం. సో ఏంటంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను మీకు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లోని మనీ మనీ లాండరింగ్ వ్యవహారంలో బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి KCR కుమార్తె కవితపై ఆరోపణలు వెలువెత్తున్న అందరూ అందరికీ తెలిసిందే. ఆవిడ ఇప్పటికీ కూడా జైల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మార్చి పదిహేనున కవిత ఈడీ అరెస్ట్ చేసింది. ఇదే కేసులో ఏప్రిల్ పదకొండున సిబిఐ అరెస్ట్ చేసింది. నాటి నుంచి ఆమె తీహార్ జైల్లో ఉంటున్నారు. ఈ సమయంలో కీలక పరిణామం తెరపైకి వచ్చింది. అవును, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఇటు ఎన్ఫోర్స్మెంట్ ఇంకా అటు సిబిఐ కేసులు ఎదుర్కొంటూ తీహార్ జైల్లో ఉన్న కల్వకుంట్ల కవిత విషయంలో ఒంగోలుకు చెందిన తెలుగుదేశం ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఇచ్చిన వాంగ్మూలం కీలకంగా మారిందని, దాన్ని ఆధారం చేసుకుని కవిత చుట్టూ సిబిఐ ఉచ్చు బిగించిందని కూడా అంటున్నారు. ఢిల్లీలోని ఢిల్లీలోని కోర్టులో కవితపై అనుబంధ ఛార్జ్షీట్ దాఖలు చేసిన సిబిఐ మాగుంట శ్రీనివాసరెడ్డి ఇంకా ఆయన కుమారుడు రాఘవులు ఇచ్చిన వాంగ్మూలాలు ఈ కేసులో కవిత పాత్రను తేటతెల్లం చేస్తుందని సిబిఐ పేర్కొందని అంటున్నారు. సో ఇదే సమయంలో మార్చి రెండు వేల ఇరవై ఒకటిలో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను ఆయన ఆఫీసులోనే మాగుంట కలిశారని, మద్యం వ్యాపారంలో మద్దతు కోసం అభ్యర్థించారని సిబిఐ చెప్తుంది. అనంతరం మాగుంట అభ్యర్థనను మన్నించిన కేజ్రీవాల్ కవితను సంప్రదించాలని కోరారనేది సిబిఐ ఆరోపణగా ఉంది. సో ఇదే సమయంలో తన అభ్యర్థనను మన్నించి మద్దతు ఇస్తున్నందుకు ఆ ఆమ్ ఆద్మీ పార్టీకి ఆర్థిక సాయం అందించాలని కూడా మాగుంట శ్రీనివాసరెడ్డికి కేజ్రీవాల్ చెప్పారని సిబిఐ చెప్తుంది. సో దీంట్లో ఎంతవరకు వాస్తవం లేదా వాస్తవం లేదా పక్కన పెడితే ఆ మాగుంట శ్రీనివాసరెడ్డి మాత్రం కేజ్రీవాల్ ఆఫీస్కి వెళ్ళడం అనేది వాస్తవం. సో ఈ నేపథ్యంలో ఈ లిక్కర్ పాలసీలో కుట్రదారుల్లో కవిత ఒకరనే విషయం మాగుంట వాంగ్మూలం ఆధారంగా సిబిఐ అఫిడవిట్లో కోర్టుకు తెలిపింది. ఇలా లిక్కర్ పాలసీని తారుమారు చేయడం, సర్దుబాట్లు చేయడంతో పాటు సుమారు వంద కోట్ల అక్రమంగా సంపాదించిన సొమ్మును హవాలా ద్వారా గోవాకు తరలించడంలో కవిత పాత్ర ఉందని ఛార్జ్ షీట్లో దర్యాప్తు సంస్థ పేర్కొంది పేర్కొంది. సో ఈ హవాలా వ్యవహారంలోనే ఆమె ఆమెతో పాటు సహా నిందితులు అభిషేక్ బోయిన్పల్లి ఇంకా పిఏ అశోక్ కౌశిక్ల ప్రమేయం కూడా ఉన్నట్లు ఛార్జ్ షీట్లో వెల్లడించింది. సో కాగా ఈ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన ఆమ్ ఆద్మీ పార్టీ నేత ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాతో పాటు కవిత జ్యుడిషియల్ జ్యుడిషియల్ కస్టడీని జూలై ముప్పై ఒకటి వరకు ఢిల్లీ కోర్టు పొడిగించిన విషయం అందరికీ తెలుసు. సో వీరిని తీహార్ జైలు నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఢిల్లీ కోర్టు ఎదుట పోలీసులు హాజరుపరిచారు. ఒక రకంగా చెప్పాలంటే మాగుంట కవితని ఇరికించాలని టార్గెట్ చేసుకుని ఇరికించాలని చెప్పినట్టుగా ఇక్కడ ఈడీ కానీ సిబిఐ కానీ పేర్కొంది. సో నిజంగా ఒకవేళ ఎంత సూచనప్రాయంగా మాగుంట కవితను ఇరికించాలని చెప్పి ప్లాన్ చేసినా నిజంగా కవిత ఇరుక్కునే ఛాన్స్ ఉందా లేదా అని మీరే అనుకుంటున్నారు? మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.